Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. అన్ని అంశాల మీద ashoka T V వేదికగా చర్చిస్తుంది. అది ఏ అంశమైనా కావచ్చు, ఆఖరికి రాజకీయమైనా కావచ్చు. ముందు అని కాదు, ముందు అని చెప్తలేను, ఆఖరికి రాజకీయం. వాస్తవంగా రాజకీయ చర్చలని ఆఖరికే చేయాలి, అయినప్పటికీ అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ఎందుకంటే రాజకీయ నాయకులను చూసి కప్పలే సిగ్గుపడుతున్నాయి, పీతలు కూడా సిగ్గుపడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు దాటి ఇప్పటికే వంద మంది బీఆర్ఎస్ వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. దీంతో ఇంకా ఆ సంఖ్య మరో వంద మరో వంద వేయటానికి అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో అధికారం ఒక్కటే ఉంటే రా రాజకీయ నాయకునికి అధికారం అనేది ఒక వానికి ఒక ఏమంటారంటే అదో అదే జీవన ఆధారం అన్నట్టు, ఆయనకు శ్వాస అదే అన్నట్టు. అధికారం లేకపోతే బతకలేరు. చేప నీళ్ళల్లో నుంచి నీళ్ళల్లో ఉంటే ఎంత హాయిగా ఉంటుందో అధికారంలో ఉంటేనే అంత హాయిగా ఉంటారు. బయట ఒడ్డుకు పడ్డ చేప ఎట్లయితే గిలగిల కొట్టుకుంటుందో అధికారం లేని రాజకీయ నాయకులు కూడా అట్లా కొట్టుకుంటారు. దానికి కారణాలు ఆ పార్టీల నుంచి మారుతున్నట్టుగా రాజకీయ నాయకులే ఉదాహరణ చెప్పుకోవచ్చు. అందులో ఇగో గుత్తా సుఖేందర్ రెడ్డి ఈయన ఏం చెప్తున్నారు, ఈయన బీఆర్ఎస్లో ఉన్నారు, కేసీఆర్ చెప్పుడు మాటలు విని చెడిపోయింది అంటున్నారు. దీని మీద మన దగ్గర అశోక్ సార్ ఉన్నారు, వారు చెప్తారు సుదీర్ఘంగా. దాంతోపాటు ఇదే జిల్లాలో నల్గొండ జిల్లాలో చాలా కాలం పాటు జర్నలిస్ట్గా పనిచేశారు, జర్నలిస్ట్గా చాలా కాలం పనిచేశారు కాబట్టి దీని మీద అనాలిసిస్ చేస్తారు. ఎట్లా చూడదు సార్ ఈయనని, గుత్తా సుఖేందర్ రెడ్డి అనేటోళ్ళు?
గుత్తా సుఖేందర్ రెడ్డి అధికారంలో ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ టర్మ్ అయిపోయింది, బీఆర్ఎస్ ఓడిపోయింది, టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, ఇప్పుడు అధికారంలో ఉంది కాంగ్రెస్. కాబట్టి బీఆర్ఎస్లో ఉంటే ఎలాంటి లాభం లేదు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీలో ఉన్నాడు ఫస్ట్, కాంగ్రెస్లో అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు, ఎం చేసిండు.
అప్పుడు ఫస్ట్ ఎంపీగా చేసిండు కాంగ్రెస్లో.
మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలో ఉంటే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిండు. ఇప్పుడు టీఆర్ఎస్ అనేది అధికారంలో లేదు కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ వైపు చూపులు చూస్తున్నాడు. అంటే ఇప్పుడు అధికారం మూడు నెలలు, దాదాపు మూడు నాలుగు నెలలు అయిపోయింది. ఎందుకంటే ఆయన శాసనమండలి చైర్మన్ కూడా పదవి ఉందో మళ్ళీ అయిపోయిందో దగ్గరకు వచ్చింది, ఉన్నారు ప్రజెంట్ అయితే కొనసాగుతున్నారు.
దగ్గరకు వచ్చింది ఇది, మండలి చైర్మన్ ఉన్నారు ఆయన.
కాబట్టి దాంట్లో దాని ఆయన ఈడ కాంగ్రెస్ అంటే టీఆర్ఎస్లో అధికారంలోకి వచ్చి ఒక మంత్రి పదవి వస్తే అదే వస్తే ఇది వస్తే అని చెప్పి సాధించిండు. కానీ ఏదో ఒక గౌరవంగా శాసనమండలి చైర్మన్గా కూర్చోబెట్టారు. దాంతో వచ్చేలేకపోయాలని ఒక భావన. పైగా కేసీఆర్ని పట్టించుకోలేదట. నువ్వు వాళ్ళని పట్టించుకున్నావు జిల్లాలో జిల్లాలో ఎవరిని పట్టించుకున్నావా?
ఆయన నిన్ను పట్టించుకోలేదు కానీ మరి మీరెవరు పట్టించుకోరు.
మీరు ఎవరిని పట్టించుకున్నారు? సరే, కేసీఆర్ అంటే కేసీఆర్ ఎవరిని పట్టించుకోడు, ఎందుకంటే ఆయన ఎనిమిదో నిజాం, ఎనిమిదో నిజాం కాబట్టి ఎవరిని పట్టించుకోలే. మరి ఆరు నెలల సంది పట్టించుకోకపోతే ఆరు నెలల సంది ఎందుకున్నా?
ఓకే,
మరి ఆయాల నెలలు అయిపోయి నన్ను పట్టించుకోవట్లేదు, అయాల ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలే?
అవును
ఇవాళ మళ్ళీ అధికారం పోయినాక ఎందుకు ప్రెస్ మీట్లో చెప్తున్నావు?
అవునవును
ఆయన శాసనమండలి చైర్మన్గా నువ్వు గౌరవమైన స్థానంలో ఉన్నావు, నువ్వు ఒక చైర్మన్గా ఉంటే కూడా కేసీఆర్ అని పట్టించుకోవట్లేడని అయ్యాల మాట మాట్లాడుంటే ఆ మాటకైనా వాల్యూ ఉండేది.
అవును
ఇలా అధికారం పోయినాక ఈయన కేసీఆర్ చెప్పుడు మాట్లాడి చెడిపోయిండని ఇవాళ మాట చెప్తే ఎట్లా?
అవునవును.
ఆయన కొడుకు తీవ్రంగా ప్రయత్నం చేసిండు ఎంపీ టికెట్ కోసం, నల్గొండ ఎంపీ కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి కా టీఆర్ఎస్లో ఎవరు కూడా సపోర్ట్ చేయడానికి ముందుకు రాలే. దాంతో ఇప్పుడు ఈయన ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ఈ మాటలు ఎప్పుడు చెప్పాల్సి ఉండే?
కొడుకు
ఆరు నెలల క్రితం ఆయనకు అపాయింట్మెంట్ ఇయ్యనటువంటి నెల రోజుల తర్వాత చెప్పుంటే ఆయన వ్యాఖ్యలకు వాల్యూ ఉండేది.
అర్థం ఉండేది. అవును.
కాబట్టి నాకు చూసి దాదాపుగా నేను రెండు వేల ఒకటి నుంచి నాకు ఈ రాజకీయాల పైన కొంత అవగాహన ఉంది. ఎందుకంటే డిగ్రీ అప్పుడు అయిపోయింది కాబట్టి అప్పటి నుంచి అవగాహన ఉంది. రెండు వేల ఒకటి నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి చూస్తూ ఉన్నాను. కాబట్టి ఆయన ఎక్కడ అధికారంలో ఉంటే అధికారంలోనే తాను ఉండాలా అనేది గుత్తా సుఖేందర్ రెడ్డి యొక్క ఆయన కరెక్ట్ ఈయనకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఇవ్వలేదంటే మా సంతోషకరంగా నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇవ్వాల్సిన వ్యక్తి ఏం కాదు, గొప్ప వ్యక్తి ఏం కాదు, గొప్ప సేవలు కూడా ఏం చేయాలి.
అదే అదే అవును
నల్గొండ ప్రజల కోసం ప్రత్యేకంగా ఇంతవరకు ఇంత ఉద్ధరించింది, ఈ పథకం తీసుకొచ్చిన నల్గొండ జిల్లా ఒక మాట చెప్పమని చెప్పండి.
ఇది అవునవును.
ఇప్పుడు ఆయన రెండు రెండు సార్లు ఎంపీగా పనిచేసిండు,
రెండు సార్లు కాదు సార్, ఈయన ఉన్నంతకాలం అధికార పక్షాలు ఉన్నాడు, పనులు అయ్యేది అధికార పార్టీ నుంచే.
అధికార పక్షంలో ఉన్నాడు. అవును, మరి ఒక్కసారి గుత్తా సుఖేందర్ రెడ్డి నల్గొండ జిల్లాకు గిద్ది తెచ్చిండు, ఒక్కటి చూపెట్టమండి, ఒక్కటంటే ఒకటి ఒక్కటంటే ఒకటి చూపెట్టమని చెప్పండి.
అవును, ఎంపీగా చేసిండు, ఎమ్మెల్సీగా చేసిండు. అవును.
ఇంతవరకు ఆయన ఏ ఒక్కటి కూడా చేయలేదు. కేసీఆర్ను పదహారు సార్లు రిక్వెస్ట్ చేసినా పార్టీలో చే రిక్వెస్ట్ చేస్తే పార్టీలో చేరినా. మరి రిక్వెస్ట్ చేసినప్పుడు మరి అప్పుడు సోయి ఉండాలిగా, కేసీఆర్ యొక్క నైజం నీకు తెలియదా? రెండు వేల ఇరవై ఏళ్ళ రాజకీయాలు ఉన్న కేసీఆర్ నైజం నీకు తెలియదా? వాళ్ళు అధికారం కావాలా కాబట్టి రిక్వెస్ట్ చేసినట్టు పోయినావు.
అవును.
మరి పదహారు సార్లు రిక్వెస్ట్ చేసినా నీకు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అంటే నీ వాల్యూ ఏం లేదని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి ఏదో ఆడ బొమ్మలాగా ఆడ కూర్చోబెట్టారు. ఇవాళ కొడుకు టికెట్ ఇవ్వలేదని చెప్పేసి ఈయన మాట మాట్లాడుతున్నాడు. రేపు మళ్ళీ కాంగ్రెస్ జంప్ అయితే కాంగ్రెస్ జంప్ అయినా కూడా మళ్ళీ అదే పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు,
మళ్ళీ ఒకవేళ కాంగ్రెస్ తర్వాత బీజేపీ అధికారంలోకి వస్తే అంతే, కాంగ్రెస్ మీద తీవ్ర విమర్శలు చేసి అట్లా మంత్రి పదవి వేయలేదు అని చెప్పి మంత్రి పదవి ఇస్తానని చెప్పినట్ట వేయలేదు అంటుండు మళ్ళీ.
మళ్ళీ బీజేపీ సైడ్ కూడా పోతాడు, తీవ్ర ఆరోపణలు చేసి మళ్ళీ పోయిపోతాడు. మరి మంత్రి పదవి ఎందుకు? మరి శాసనమండలి చైర్మన్ ఇచ్చి అందరికి పదవులు కావాలంటే రావు కదా. నీకంటే సీనియర్లు ఉండొచ్చు, డబ్బులు ఉండోళ్ళు ఉండొచ్చు, ప్రభావితం ప్రభావితం చేస్తే నువ్వు నువ్వు మనం వచ్చినాడు కదా బీఆర్ఎస్లోకి.
పార్టీలో ఎంతకాలం నుంచి ఉన్న వాళ్ళు ఉండొచ్చు.
మరి బీఆర్ఎస్లో రెండు వేల ఒకటి నుంచి పార్టీ ప్రారంభ స్థానానికే దిక్కులేదు, నువ్వు నిన్న పోయి జాయిన్ అయ్యి నాకు మంత్రి పదవి రాదంటే ఎట్లయితుంది?
అవునవును, జెండా. అవును
అంటే అధికారమే పరమ ఎజెండా గుత్తా సుఖేందర్ రెడ్డిది.
అవునవును.
కాబట్టి ఆయన ఆరోపణలు చేసిండు, సరే ఆరోపణలు నిజం ఉంటే ఉండవచ్చు, కానీ నువ్వైతే ఆ దాంట్లో మంత్రి పదవికి అర్హుడు కావు, నువ్వు జిల్లా ప్రజలకు ఏమీ చేయలే, నీ స్వార్థ కోసం స్వార్థ రాజకీయాల కోసం పనిచేసినటువంటి వ్యక్తి గుత్తా సుఖేందర్ రెడ్డి. ఆయన శాసనమండలి చైర్మన్గా ఉంటే ఉండవచ్చు, గౌరవ ఆయన గౌరవాలు ఉండొచ్చు, కానీ జిల్లా ప్రజలకైతే నాకు తెలిసి
రాజకీయంగా వ్యాఖ్యలు చేసి కాబట్టి మనం కూడా రాజకీయంగా మాట్లాడుతున్నాం.
మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి గుత్తా సుఖేందర్ రెడ్డి వల్ల ప్రజలు కానీ ఎలాంటి వాళ్ళకైనా ఎలాంటి ఉపయోగపడ ఉపయోగం లేని ఉపయోగపడని వ్యక్తి ఎవరంటే గుత్తా సుఖేందర్ రెడ్డి.
అవును. ఇంకోటి చైర్మన్గా ఉండి మరొక వ్యాఖ్య కూడా చేశారు, లిల్లీ పుట్స్ ఉన్నారట బీఆర్ఎస్లో.
మరి మరి ఇప్పుడు ఎన్ని రోజుల పాటు ఆయన లిల్లీపూటేనా?
అంటే చైర్మన్గా ఉన్న వాళ్ళు అట్లా మాట్లాడద్దు కదా.
మరి ఇప్పుడు ఇన్ని రోజులు నువ్వు కూడా ఉన్నావు కదా టీఆర్ బీఆర్ఎస్లో లిల్లీపుట్స్ అంటే నువ్వు కూడా వన్ ఆఫ్ the లిల్లీపుట్సే కదా.
అట్లా బీఆర్ఎస్లో.
ప్రజాస్వామ్యం లేనటువంటి పార్టీకి నువ్వు పోయినావు, ప్రజాస్వామ్యం లేనట్టు పార్టీకి పోయినావు, పోతాడు తెలియదు నీకు ప్రజాస్వామ్యం లేదని చెప్పేసి.
అవునవును అవునవును
కేసీఆర్ని ఇన్ని రోజులు నువ్వు స్టడీ చేయలేదా? నీకు అధికారం కావాలా, ఆ లిల్లీపూట పల్లిపూట కాదు, అది నీకు అధికారం కావాలా.
అవునవును అంతే.
అధికారం ఇస్తలేరు కాబట్టి ఇలా గొంతు ఎత్తినావు, టికెట్ రాలేదు కాబట్టి గొంతు ఎత్తినావు, మళ్ళీ కాంగ్రెస్లో ఏదో బయటికి వెళ్ళాలి కాబట్టి ఏదో ఒక ఆరోపణ చేయాలి, ఇది ఉన్నటువంటి నైజం.
అది ఓకే. ఇంకోటి సార్, ఇట్లా ఈ గుత్తా సుఖేందర్ రెడ్డి లాగానే చాలామంది జనము గొర్రె ఏమంటారు, ఈ పీతలు ఈ కప్పలే సిగ్గుపడుతున్నాయి వీళ్ళని చూసి.
అవును,
అట్లా ఉంది పరిస్థితి. అంటే అధికారం లేకుంటే వీళ్ళు ఉండలేరు సార్.
అందరు జంప్ అవుతారు కాబట్టి ప్రజలు కూడా ఏం ప్రజలు కూడా పట్టించుకునే పరిస్థితులు లేరు. ఎవడు ఎవడెటు పోతాడు ఎవడు ఆడంటారో వాడు తెలియదు. ఆ టైం కూడా పైసలు ఇస్తాలన్న కాడ హోటల్ కూడా తారుమారు అవుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళు ఎట్లా ఉన్నారో వాళ్ళ తగ్గట్టు ప్రజలు మారుతున్నారు నిజంగా.
ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ అనే నాయకుడు, ఈయన ఎక్స్ అనే నాయకుడు అనుకుందాం. ఇప్పుడు మనం వీడియో చేసి అప్లోడ్ చేసే లెవెల్లో పార్టీ మారుతుంది సార్.
మనం పలానా పార్టీలో ఉన్నాయని పెడితే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో ఇంకో పార్టీలో కనబడిన
అంటే తెల్లారి చూసేసరికి వీడియోనే వీడియో తమ్మునేలో మారాల్సి వస్తుంది.
అవును.
అట్లాంటి పరిస్థితి. అంటే దీని అంతటికీ కారణం అసలు అధికారం అనేది వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ముప్పుడు ఖర్చు పెడతారు సార్. ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు గెలవడానికి కోట్ల కోట్లు ఖర్చు పెడతారు. వీటిని మళ్ళీ రికవరీ చేసుకుంటేందుకు అధికారం అవసరం పడుతుంది. వీళ్ళు తక్కువ ఖర్చు పెట్టకుండా అసలు ఖర్చు పెట్టకుండా రాజకీయాల్లో ఉంటే వాళ్ళకి నష్టం లేదు కాబట్టి ఫైట్ చేయొచ్చు జనం వైపు. కానీ వీళ్ళు ఏంటంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ రికవరీ కోసమే జరుగుతుంది. దీన్ని ఎట్లా చూడవచ్చు అనొచ్చు? అంటే జనాలు కూడా తప్పు ఉంది అనుకోవచ్చా? ఎందుకంటే ఈ డబ్బు చూసి ఓట్లు వేస్తే
తప్పు, జనాలు కూడా తప్పు ఉంది. డబ్బులు ఎందుకంటే ఒక్కరోజు మూడు వేల రూపాయల కోసం, నాలుగు వేల రూపాయల కోసం, రెండు వేలు వెయ్యి రూపాయల కోసం అమ్ముడు పోతే వాళ్ళ జీవితాంతం వాళ్ళు అమ్మకాన్ని పెడుతున్నారు.
అవును
ఇవాళ కేసీఆర్కి పదేళ్ళ అధికారం ఏం చేసిండు?
అవును అవును
లక్షల కోట్లు అప్పు చేసిండు. ఇవాళ ప్రపంచంలోనే అత్యంత అవినీతికరమైన కుటుంబం ఏ కుటుంబం అయినా ఉందంటే అది కేసీఆర్ కుటుంబమే. కేసీఆర్ కుటుంబం సంపాదించిన డబ్బులు రాజకీయ పరంగా చూసినప్పుడు దేశంలో ఎవరు కూడా అన్ని డబ్బులు సంపాదించాల. అంత విచ్చలవిడితనంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని ఒక ఎంత అంటే లక్షల కోట్ల రూపాయలు సంపాదించిన ఒక పరిస్థితి కేసీఆర్ కుటుంబాన్ని. కేసీఆర్ కుటుంబాన్ని జైలు పెట్టినా చాలా తక్కువ అవుతుంది, చాలా తక్కువ అవుతుంది.
ఓకే. అంత దాంతో నిరుద్యోగులు ఇబ్బంది పడ్డారు, నోటిఫికేషన్లు లేక చాలామంది ఆగమైపోయారు, కొన్ని సంసారాలు ఆగమైపోయినాయి. ఇంకోటి ఏంటంటే సార్, ఇదే అంశంలో ఆర్థిక అంశం వచ్చింది కాబట్టి కేసీఆర్ విషయంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ముప్పై ఏడులో నిజాము ప్రపంచంలోనే ధనవంతుడట.
అవును, ఇవాళ మన కేసీఆర్ కూడా ధనవంతుడే.
పంతొమ్మిది రెండు వేల ముప్పై ఏడు నాటికి
రాజ రాజకీయ పరంగా రాజకీయ పరంగా అత్యంత ధనవంతుడైన కుటుంబం కేసీఆర్ కుటుంబం. దేశంలో ఎన్నో ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, హెచ్డి దేవగౌడ కర్ణాటక కావచ్చు, అస్సాంలో కావచ్చు, ఒరిస్సాలో కావచ్చు, నవీన్ నవీన్ పట్నాయక్ మమతా బెనర్జీ కావచ్చు, నవీన్ పట్నాయక్ కావచ్చు,
దేశ్ అవును అవును బెంగాల్లో మమతా బెనర్జీ కావచ్చు, ఒడిశాలో నవీన్ పట్నాయక్ కావచ్చు, ఇటు డిఎంకే వాళ్ళు కావచ్చు.
డిఎంకే కావచ్చు, ఏఐఏడీఎంకే కావచ్చు, ఎన్ని ఎన్నో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, బలమైన ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి.
అవును అవును
కానీ కేసీఆర్ కుటుంబం సంపాదించిన డబ్బులు ఏ ప్రాంతీయ పార్టీలు కూడా సంపాదించాలి. అత్యంత అవినీతికరమైన కుటుంబంగా మారిపోయింది. మన కవిత అరెస్ట్ అయితే వన్ పర్సెంట్ కూడా సానుభూతి రాలే.
అవునవును
రేపు కేటీఆర్ కేసీఆర్ అరెస్ట్ చేసినా కూడా ప్రజలకి సానుభూతి వస్తుంటారు, అది బల అరెస్ట్ చేసిరా బాబు అన్న కాడికే వస్తుంది.
అవును ముఖ్యంగా నిరుద్యోగుల నుంచి అసలే రాదు.
నిరుద్యోగుల నుంచి అయితే బిల్కుల్ సపోర్ట్ అయితే ఏం రానటువంటి పరిస్థితుల్లో ఉంది.
అవును. కేటీఆర్ ఒక అమ్మాయి చనిపోతే ప్రవళిక అనే అమ్మాయి ఎట్లా మాట్లాడారు అసలు, దారుణం కదా అట్లా. ఆమె
అందుకనే కదా ఓడిపోయింది ఇవాళ. వాళ్ళ మాటలకు అడ్డు అదుపు లేదు కాబట్టి, ఒక మాటల్ని అదుపులో పెట్టుకోకుండా అహంకారం ప్రదర్శించారు కాబట్టి వాళ్ళ అధికారానికి దూరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరైనా జాగ్రత్తగా ప్రజల నాడి తెలుసుకొని వాళ్ళకి అనుగుణంగా, ఇప్పుడు సరే నువ్వు సంపాదించి దొంగసాడు సంపాదించుకున్నా కూడా నేను నేను ప్రజల కోసమే చేస్తున్నట్టు ఉండాలి, కానీ ఇంకా అహంకారం ప్రదర్శిస్తే ఎట్లా?
అవునవునవును అట్లా మనం మనం ఓట్లేస్తే మన
అట్టంటలేరు వాళ్ళు, మేమే ప్రజలను సాస్తున్నాం అంటున్నారు వాళ్ళు.
ఎట్లా ఎట్లా దాస్తారు అసలు?
వాళ్ళు అట్లే అంటున్నారు వాళ్ళు. మేమే అంటే మీ మీ లేకపోతే అసలు తెలంగాణ రాష్ట్రమే లేదు, అసలు తెలంగాణ ప్రజలను కూడా మేమే పుట్టించాం అన్న సందర్భంలో ఉంది. వాళ్ళందరికీ మేమే తిండి పెడుతున్నాం, వాళ్ళందరూ మేమే పోషిస్తున్నాం అనేటువంటి పరిస్థితులలో. అంటే ప్రజల సొమ్ము లాక్కొని ప్రజలు మేమే పోషిస్తున్నటువంటి ఒక
తెలంగాణ ఉద్యమం ఎప్పటి నుంచో సార్, పంతొమ్మిది వందల యాభై రెండు నుంచే ఉంది కదా.
నైన్టీన్ ఫిఫ్టీ టూలో ముల్కీ ఉద్యమం వచ్చింది, అరవై తొమ్మిదిలోనే జై తెలంగాణ ఉద్యమం పెద్ద ఎత్తున వచ్చింది. రెండు వేల ఒకటిలో ఎప్పుడు అందరూ అయిపోయినటువంటి ప్రజా సంఘాలు ఉద్యమాలను బలోపేతం చేసిన తర్వాత వచ్చిన కేసీఆర్. సరే, ఏది ఏమైనా తెలంగాణ తెచ్చిన క్రెడిట్ గోస్ టు కేసీఆర్. అలాంటి అల్ల అల్ల ఎలాంటి పెద్దన్న ప్రధానమైన పాత్రే, పెద్దన్న పాత్రే కాదు, ప్రధానమైన పాత్రే పోషించిండు.
కొత్త అందులో పెద్దన్న పాత్ర అంటే మనం అందరం వెనకంగా ఉన్నాం అట్లా. అదే
కానీ అధికారం నిలబెట్టుకోవాలి కదా.
అవునవును,
మన ఉద్యమ జాడలు ఎటు పోయినాయి, ఉద్యమ జాడలు ఎటు పోయినాయి, ఉద్యమ కన్నీళ్ళ కష్టాలు ఎటు పోయినాయి?
తెలంగాణ తెరలైంది. అవును
ఆయన ఎన్ని మాటలు చెప్పినావు, తెలంగాణ అట్లా మారుస్తా ఇట్లా మారుస్తాను, ఎట్లా మార్చినావు, అప్పుల గొప్ప రాష్ట్రంగా మార్చినటువంటి పరిస్థితి.
అవును
మరి మూడు నెలలకు నువ్వు పోయినా మూడు నెలలకి పది సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని అంత అభివృద్ధి చేస్తే మూడు నెలలకి కరువు వస్తుందా?
అవును <laughs> అవునవును అవునవును
ఇప్పుడు అన్ని రకాలుగా చెరువులని ఎక్కడ అంత ఆ ప్రాజెక్టులని అద్భుతంగా నీళ్లు నింపి అన్నిటిని కాపాడి పదేళ్ల కాలంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే మూడు నెలలకే మొత్తం కరువు వచ్చేసి నానా రైతులు ఇబ్బంది పడతారా?
అవును
ఇలా వర్షం ఇంతకుముందు వడగండ్ల వర్షం వచ్చి నాశనం అయింది. మరి పదేళ్ల కాలంలో ఒక్కటన్న రైతు వేదికలు కట్టుకున్నా కానీ దానికి సంబంధించినటువంటి ఆ స్టోరేజ్ కట్టినావా?
అవును రైతు
కట్టలేదు కదా. అలాంటి
రెండు వందల తొమ్మిది మంది రైతులు చనిపోయారు. ఏది కేసీఆర్ చెప్తుండు, రెండు నెలల్లో రెండు వందల తొమ్మిది మంది చనిపోయారు అంటారు.
మరి నువ్వు నీ అధికారం పదేళ్ల కాలంలో వాళ్ళని కాపాడాలి కదా.
ఆర్థికంగా లేకనే చచ్చిపోయిండ్రు.
లేకనే అంటే నువ్వు ఉన్నకాడికి రైతుల గురించి రైతు బంధు ఇచ్చేసిన ఊకున్నావు తప్ప మిగతా సౌకర్యాల గురించి ఒక రైతు ఆ అధికారుల గురించి కానీ ఎవరి గురించి అయినా పట్టించుకుని ఎవరితో పట్టించుకోలేదు కదా. రైతు బంధు ఇచ్చేస్తే నా పని అయిపోయింది, రైతు బంధు తీసుకోవాలి, ఓట్లేయాలి అంతే తప్ప రైతుల సమస్యలు ఏంది, పరిష్కార మార్గాలు ఏంటివి, ఒకరోజు నా కమిటీ ఏర్పాటు చేసి దానికోసం ఏమైనా పని చేసిరా?
అంతే. అవును అవును అట్లా.
ఏం చేయలేదు కదా. దాని ఫలితమే అంటే ఈ రెండు వేల తొమ్మిది రైతు ఆత్మహత్యల ఫలితం కేసీఆర్దే. కాంగ్రెస్ మన అధికారంలోకి వచ్చింది కదా,
అవును అవును. ఆ గతంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఫలితాలే ఆ విధంగా.
ఇప్పుడు ఎఫెక్ట్గా మారుతాయి కదా ఫలితాలు. కాబట్టి ఈ ఆత్మహత్యలు కూడా కేసీఆర్ ఖాతాలో పడతాయి తప్ప వీళ్ళపడవు. అంటే నేను కాంగ్రెస్ సమర్థించమని కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్లో అంతకంటే ఎక్కువ ఆత్మహత్యలు జరిగినాయి.
అవును అవునవును
ఆత్మహత్యలు జరిగిన ఇబ్బంది పడుతున్నామని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం.
ఎస్
తెలంగాణ రాష్ట్రం పదేళ్ళ పాటు అధికారం ఇస్తే నువ్వు నువ్వు చక్కగా చేసింది ఏముంది?
అవును
నీ కుటుంబం బాగుపడింది, నువ్వు బాగుపడ్డావు, నువ్వు సంపాదించుకున్న పరిస్థితి తప్ప ఇంకోటి అయితే కనపడతలేదు కదా.
అవును
కాబట్టి గుత్తా సుఖేందర్ రెడ్డిని కేసీఆర్ పట్టించుకోవడం కూడా కరెక్టే, ఆయన మంత్రి పదవి ఇవ్వకపోవడం కరెక్టే.
అవును.
ఎందుకంటే ఆయన వల్ల ఈ జనానికి కానీ ప్రజలకు కానీ నల్గొండ జిల్లా ప్రజలకు కానీ ఎలాంటి ఉపయోగం లేదు, ఉపయోగపడలేదు.
నల్గొండ పిల్లి కోణం కూడా ఉపయోగం లేదు.
కాబట్టి ఈయన వ్యాఖ్యల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆయన అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అది రైట్.
ఇది నాయకుని అభిప్రాయం.
అది ఇది అశోక్ సార్ చెప్పేది. జనం కూడా మారాలి, పబ్లిక్ కూడా ఆలోచన చేయాలి, దూరదృష్టితో రాజకీయ నాయకులను ఎలక్ట్ చేసుకోవాలి. అట్లా ఎలక్ట్ చేసుకున్నప్పుడే మనం అందరం బాగుంటాం. జనాలందరం మనం ఒకటి, రాజకీయ నాయకులు ఒకటి. వాస్తవంగా చెప్పాలంటే మనం వేరు, వాళ్ళు వేరు. ఒక విధంగా నిజంగా అంటారా, మనం వేరు వాళ్ళు వేరు సార్.
అంతే వాస్తవం.
మనం ఓట్లు వేస్తే మనల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు, మనల్ని దోస్తున్నారు.
అవును, అంతే కదా,
దాన్ని బట్టి మనం వేరు వాళ్ళు వేరు అనుకోవచ్చు కదా.
అంతే అంతే అంతే.
ఇది పరిస్థితి. అందుకనే జనం మనం కూడా మారి మంచి అభ్యర్థుల్ని ఎలక్ట్ చేసుకోవాలి, మంచి సమాజాన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.